హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో JCBలతో చెట్ల విధ్వంసం చేస్తున్నారని నిన్న రాత్రి నుంచి సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం జరుగుతుందని విశ్వవిద్యాలయం ఉపకులపతి జానయ్య తెలిపారు. ఇది విధ్వంసం కాదని పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేపట్టిన ప్రణాళికాబద్ధమైన చర్యలే అని ఆయన స్పష్టం చేశారు. క్యాంపస్లో విపరీతంగా పెరిగిపోయిన సుబాబుల్, యూకలిప్టస్ చెట్లను తొలగించడానికి విశ్వవిద్యాలయం మే నెలలోనే టెండర్ పద్ధతుల్లో అనుమతి ఇచ్చిందని ఆయన తెలిపారు. ఈ చెట్లు స్థానిక వృక్షజాలానికి హానికరం కావడంతో పాటు భూసారాన్ని కూడా దెబ్బతీస్తున్నాయని, అందుకే వాటిని తొలగించామని ఆయన స్పష్టం చేశారు. తొలగించిన చెట్ల స్థానంలో విలువైన మొక్కలను పెంచాలన్నదే విశ్వవిద్యాలయం లక్ష్యమని ఉపకులపతి పేర్కొన్నారు. మేము కేవలం చెట్లను తొలగించడం లేదని, వాటి స్థానంలో ప్రజలకు, విద్యార్థులకు ఉపయోగపడే పండ్ల మొక్కలు, ఔషధ గుణాలు కలిగిన మొక్కలను పెంచుతున్నామని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం యూకలిప్టస్, సుబాబుల్ చెట్లతో నిండి ఉన్న మరో 150 ఎకరాల స్థలాన్ని ఖాళీ చేసి అక్కడ ఒక బృహత్తరమైన బొటానికల్ గార్డెన్ను ఏర్పాటు చేయదలిచామని ఆయన వివరించారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నమ్మవద్దని, విశ్వవిద్యాలయం పర్యావరణ పరిరక్షణకు, పచ్చదనాన్ని పెంపొందించడానికి కట్టుబడి ఉందని ఉపకులపతి జానయ్య స్పష్టం చేశారు.